లోక రక్షకుడైన యేసుప్రభు జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే క్రిస్మస్ పర్వదినం సందర్భంగా స్థానిక 44వ డివిజన్ పరిధిలోని కొత్తపేట నూకాలమ్మ అమ్మవారి గుడి దగ్గర కార్పొరేటర్ పొలిమేర దాసు ఆర్థిక సహాయం సౌజన్యంతో సుమారు 200 మంది వితంతువులు, వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరయ్యారు. తొలుత అప్పలనాయుడికి గజమాలలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఆయన చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ 44వ డివిజన్ ప్రజల పట్ల ఉన్న సేవాభావంతో కార్పొరేటర్ పొలిమేర దాసు 200 మందికి చీరలు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో దాసు ఎప్పుడూ ముందుంటారని చెప్పారు. కార్పొరేటర్గా తన యొక్క బాధ్యత నిర్వహిస్తూ శానిటరీ విషయంలో కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, వాటర్ సప్లై, రోడ్డు విషయంలో కానీ, ఇక్కడ పేద ప్రజలు ఉన్న ఏరియాలో వ్యక్తిగత సమస్యలు కానీ ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందిస్తారు. రెండవసారి కార్పొరేటర్గా ఎన్నికైన దాసు నిరంతరం ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా చేసినటువంటి దాసుని జనసేన పార్టీ తరపున అభినందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ కావూరి వాణిశ్రీ, నగర అధ్యక్షులు వీరంకి పండు, నాయకులు సరిది రాజేష్, రెడ్డి గౌరీశంకర్, బొత్స మధు, అగ్గాల శ్రీనివాస్, ఎట్రించి ధర్మేంద్ర, బోండా రామునాయుడు, కూనిశెట్టి మురళీకృష్ణ, కొండల ప్రసాద్, వీరమహిళ తుమ్మపాల ఉమాదుర్గ, స్థానిక నాయకులు, డివిజన్ ప్రజలు, వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఓకేనా? నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 44వ డివిజన్ కార్పొరేటర్ సోదరులు పొలిమేర దాసు గారి ఆధ్వర్యంలో మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి వృద్ధులకి, వితంతులకి మరి చీరల పంపిణీ కార్యక్రమాన్ని మరి ఏదైతే యేసు ప్రభు వారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఏదైతే క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఈ రోజున ఈ డివిజన్లో ఉన్నటువంటి వితంతులకి, వృద్ధులకి 150 మంది ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని మరి చేపట్టి ప్రతి ఇంటికి వెళ్ళి వారి దగ్గరికి వారికి ఆ చీరను అందించే కార్యక్రమాన్ని తలపెడతాం. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా తన యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి శానిటరీ విషయంలో కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, లేదు వాటర్ సప్లై విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు ఎక్కువ శాతం ఉన్నటువంటి ఏరియాలో వారి యొక్క వ్యక్తిగత సమస్యలు కానీ, ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కానీ వారికి అందించే దిశలో మరి చురుకైన పాత్రని ఒక నిబద్ధతతో చేస్తున్నటువంటి దాసు గారిని మరి జనసేన పార్టీ నుంచి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పేది ఏంటంటే, ప్రజలకు ఏదైతే అవసరమో ప్రజల యొక్క అవసరాలు తీర్చే విధంగాను, ప్రజల మనోభావాలు కాపాడే విధంగాను, మహిళల్ని పరిరక్షించే విధంగాను, వృద్ధుల్ని ప్రేమించి వారి యొక్క అవసరాలు తీర్చే విధంగా అటువంటి నాయకత్వం మనకు అవసరమైనటువంటి నినాదమే పవన్ కళ్యాణ్ గారిది. మరి యొక్క స్లమ్ ఏరియాలో మరి రెండోసారి కార్పొరేటర్గా ఎన్నికయ్యి మరి ప్రజల మన్ననలు పొందుతూ మరి నిరంతరం ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా ఈరోజు పనిచేస్తున్నటువంటి దాస్ గారిని జనసేన పార్టీ నుంచి నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. మరి ఇట్లాంటి కార్యక్రమాలు, ఎందుకంటే ఈరోజు పండగ కార్యక్రమాలు, పండగను పురస్కరించుకొని కార్యక్రమం తలపెట్టారు. ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలని చురుగని మరి ప్రజల యొక్క హృదయాల్లో మంచి స్థానాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నిరంతరం కూడా ఎప్పుడూ కూడా పదవులు ఉన్నాయని ఎరగబడేటువంటి తత్వం కాకుండాను ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకొని ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని కార్యక్రమాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందే విషయంగా దిశగా ఆయన చేస్తున్నటువంటి కార్యాచరణని, పనిని మేము అందరం కూడా అభినందిస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.